క్రైస్తవ జీవితములలో పాపము అనేటటువంటి మాట ఎరగనటువంటి వారు ఎవరు ఉండరు. ఎందుకొరకనగా పాపం యొక్క నిర్వచనము ఆజ్ఞాతిక్రమమే పాపము. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో మనకు కనబడుతుంది. ఆజ్ఞాతిక్రమమే పాపము గనక ఈ పాపముకు మరి ఒక నిర్వచనాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు పాపము యొక్క తలంపులు లేకపోతే అపవాది యొక్క తలంపులు మానవుని ఏ విధంగా పాపములో పడవేయాలని ఆ అపవాది ఆలోచన కలిగి ఉంటాడు అనేది కొన్ని విషయాలు నేను జ్ఞాపకము చేయాలని ఆశపడుతూ ఉంటున్నాను. మొట్టమొదటిగా ఈ పాపము మనము దొరికే వరకు అది మనల్ని తరుముతూనే ఉంటుంది. తన యొక్క ఆలోచనలు కానీ ఏదైనా కానీ ఇది మనము దొరికే వరకు తరుముతుంది. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే కీడు మానవులను తరుమును అనేటటువంటి మాట మరి అక్కడ చెప్పుతున్నట్లుగా మనము చూస్తాము. ఈ పాపము మనల్ని తరమడము మాత్రమే కాదు, అది మనము దొరికే వరకు మనల్ని తరిమి అది మనల్ని పట్టుకుంటుంది. యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము, సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనములు, మీరు అట్లు చేయని ఎడల పాపము చేసిన వారగుదురు గనక మీ పాపము మిమ్మును పట్టుకొనును అని అక్కడ చెప్తున్నాడు. పాపము దొరికే వరకు మనం మనల్ని తరుముతూ ఉంటుంది, పాపము మనల్ని పట్టుకుంటుంది. పట్టుకున్నటువంటి పాపము మానవుని బంధిస్తుంది. సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములు చూసినట్లయితే, దుష్టుని దోషమును వారి చిక్కుల పెట్టును, తన పాపముల వలన వాడు బంధింపబడును అని అక్కడ చెప్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి ఈ పాపము మానవుని బంధిస్తుంది. బంధించడానికి గల కారణము ఏమిటి అనగా దేవునితో ఉన్నటువంటి సహవాసమును చెడగొట్టడానికి, లేదు అని అంటే దేవుని నుండి మనల్ని వేరుపరచడానికి, దేవుని దృష్టిలో మనల్ని మరుగు చేయడానికి ఈ పాపము మనల్ని బంధిస్తూ ఉంటుంది. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనక ఆయన ఆలకింపక ఉన్నాడు అని యెషయా ప్రవక్త మరి సెలవిస్తున్నట్లుగా మనము చూస్తాము ప్రియులారా. ఇది మరి ఈ క్రమంలో మనము చూసినట్లయితే పాపము మనల్ని తరుముతూ ఉంటుంది, మనల్ని పట్టుకుంటుంది, అది మనల్ని బంధిస్తుంది, అది దేవునికి మనల్ని మరుగు చేస్తుంది. దేవుని స్వరమును వినడానికి, దేవుని మందిరములో నిలవబడడానికి, ప్రార్థన చేయడానికి, లేఖనము చదవడానికి, లేకపోతే నానా విధములైనటువంటి దేవుని కార్యములను సువార్త ప్రకటన చేయడానికి, ఇదన్నీ కూడా పాపము చేత మనము బంధించబడినప్పుడు దేవునికి మరుగుపరచబడతాము. కాబట్టి దేవుని కార్యములను చేయడానికి మనకు ఆసక్తి ఉండదు ప్రియులారా.
అయితే ఈ దేవుడు దేవునికి మన జీవితాలు మరుగుపరచబడినప్పుడు మరి మనకు గృహములో కలిగేటటువంటి శోధన కూడా ఉంటుంది. పాపము మన జీవితములలో శాంతి సమాధానము లేకుండా చేస్తుంది ప్రియులారా. దేవునితో మనం ఎప్పుడైతే సంబంధాన్ని కోల్పోతామో మన కుటుంబ జీవితములలో కూడా శాంతి సమాధానములను కోల్పోతాము అనేటటువంటి విషయము మరి పరిశుద్ధ లేఖనము మనతో మాట్లాడుతూ ఉంటుంది. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూసినట్లయితే, దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక ఆలోచన అపవాది కలుగ చేసినప్పుడు దాన్ని క్రియారూపకమైనటువంటి విధానములోనికి మనము తీసుకొని రాకుండా, మనము తరమబడకుండా, దాని చేత బంధింపబడకుండా, దేవునికి మనల్ని మనము మరుగుపరుచుకొనకుండా, మన కుటుంబాల్లో శాంతి సమాధానాలు లేకుండా మనమే చేసుకుంటాము అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకొని అపవాది ఆలోచనలకు దూరముగా ఉంటూ దేవుని క్రియలను సంపూర్తి చేస్తూ ముందుకు కొనసాగవలసిన వారముగా ఉన్నాం. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.